లోపల గేమ్ గురించి లాస్ట్ టాస్కే అంటే మీరు గివ్ అప్ ఇచ్చిన టాస్క్ లోనా?
ఎస్, అవును.
సో సంచాలక్ ఫెయిరా అన్ఫెయిరా? నబీల్
నబీల్ సంచాలక్గా హండ్రెడ్ పర్సెంట్ బాగా చేసిండు. ఎందుకంటే అందులో ఉన్న రూల్స్ మాత్రమే నబీల్ మాట్లాడిండు. ఈవెన్ నబీల్ అప్పుడప్పుడు యాజ్ అ కంటెస్టెంట్ నా దగ్గరకు వస్తే, మీకు అది ప్లే అయిందో లేదో నాకు తెలియదు, కంటెస్టెంట్ గా నా దగ్గరకు వస్తే కూడా నబీల్ నువ్వు వెళ్ళిపో, మా దగ్గర రాకు, నువ్వు ఇప్పుడు కంటెస్టెంట్ కాదు, బ్రేక్ ఇచ్చినప్పుడు మనం వేరే మాట్లాడుకుందాం, నువ్వు నా దగ్గరికి ఇప్పుడు రాకు నబీల్, ఎందుకనంటే మళ్ళా బయాస్డ్ అంటారు వాళ్ళు, సో నువ్వు వెళ్ళిపో, నువ్వు నువ్వు చాలా బాగా చేస్తున్నావు సంచాలక్గా, మా దగ్గర రాకు, మేము మా ఆట మేము ఆడుకుంటామని చెప్పిన రెండు మూడు సార్లు. ఎందుకంటే నువ్వు డీఫేమ్ అవడం వద్దు, నువ్వు మంచిగా చేస్తున్నావు సంచాలక్గా అని నాకు అనిపించింది. అయినా వాడిని బయాస్డ్ అన్నారు.
ఇప్పుడు నిన్న నామినేషన్స్ మొత్తం సో సోనియా అవ్వచ్చు, పృథ్వీ అవ్వచ్చు, మొత్తం అన్ని బయాస్ అండ్ ఫెయిల్ సంచాలక్ అనే ఒక దీంతో నామినేషన్ వేశారు. సో అందుకని నేను అడిగా, నీకు ఆ లోపల ఉన్నారు కాబట్టి ఆ సిచ్యువేషన్
చాలా బాగా చేసిండు సంచాలక్గా నిజంగా. ఎందుకంటే అందులో క్లియర్ గా రాసింది బుట్టి మీద పడుకోవద్దు అని. సో నబీల్ వాయిస్ గట్టిగా ఉండి, అంటే వాళ్ళకి అగెనెస్ట్ గా నబీల్ గట్టిగా ఫైట్ చేసిండు కాబట్టి నబీల్ ని నామినేట్ చేసిరని అనుకుంటా తప్ప, కానీ యాజ్ ఎ సంచాలక్ చాలా బాగా చేసిండు నబీల్.
అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని అన్నారు అసలు ఏం చెప్తున్నారు బిగ్ బాస్, వాళ్ళకైనా అర్థమవుతుందా అసలు, ఒక్కోసారి చుట్టూ తిరిగి వాళ్ళకి ఫేవర్ గానే మాట్లాడుతున్నారు తప్ప ఇది గేమ్ విధంగా మాట్లాడట్లేదని అన్నారు.
అవును, ఒకటి ఫీల్ అయినా
అంటే ఏదో రాసింది వచ్చినట్టు చదివేస్తున్నట్టున్నారని. అంటే ఒక్కొక్క టైంలో మాకు కూడా అనిపించింది అనమాట, అసలు ఏం చెప్తారు, ఏం చెప్పాలనుకుంటారు, ఏదైనా క్లమ్జీ అవుతుందా అని అనిపించింది. అంటే అదే నువ్వు వాయిస్ రైజ్ చేశారు.
ఎగ్జాక్ట్లీ దానికే డార్లింగ్. ఇప్పుడు నువ్వు చూడు డార్లింగ్, ఇప్పుడు నీకు అనిపించింది అంటే నాకు కూడా అనిపించింది కదా, దాంట్లో తప్పేముంది?
అక్కడ చాలా మందికి అనిపించింది,
అరే నువ్వు అది రేజ్ చేయొద్దురా అంటే నేను చేయకపోయేటోని. నాకు క్లియర్ గా నాకు అరే బాబు రూల్ ఉందిరా, నాకు క్లియర్ సింపుల్ గా చెప్తాను నేను. హాకీ టాస్క్ ఉంది, హాకీ స్టిక్ పట్టుకోవచ్చా అని అడిగారు. నేనేమన్నా పట్టుకోవాల్సిన అవసరం లేదు అని అంటే, పట్టుకోవాల్సిన అవసరం లేదంటే మీనింగ్ ఏం డార్లింగ్? పట్టుకోవచ్చు, పట్టుకోకపోవద్దనే వస్తుంది కదా, వాళ్ళ ఇష్టం అనే కదా.
వాళ్ళ ఇష్టం, అవును.
దానికి కూడా నాకు నీకు తెలుగు ఇట్లా అర్థమవుతుంది, నాకు తెలిసిన తెలుగు ప్రకారం పట్టుకోవద్దని ఫైట్ చేస్తారు. ఒరే నేను తెలుగు మీడియం రా, నాకు క్లియర్గా అర్థమవుతుంది అది అని అన్న తర్వాత నేను ఫైట్ బ్యాక్ చేసి పట్టుకోవచ్చు పట్టుకోకపోవచ్చు అని ఇష్టం అని అన్న తర్వాత అప్పుడు బిగ్ బాస్ మళ్ళీ వాయిస్ రేజ్ చేసి పట్టుకోకూడదు అన్నాడు. పట్టుకోకూడదు అనేది కంప్లీట్లీ పట్టుకోవద్దు అని, పట్టుకోవాల్సిన అవసరం లేదంటే నీ ఇష్టం అని.
ఓకే,
ఆ రెండింటికి కూడా నేను ఫైట్ చేస్తాను. అట్లా రూల్స్ దగ్గర ప్రతిసారి ఇబ్బంది అవుతుంది. సో నాకు ఇప్పుడు నాకు తెలుసు అని నేను క్లియర్ గా ఫైట్ చేస్తా ఉంది. అందుకే ఇప్పుడు శరీరం మీదకి వెళ్ళాలంటే ఫుల్ బాడీ అని నేను ఫైట్ చేసిన ఆ రోజు మొత్తం. లేదు తలకాయ మీదకి వెళ్ళాలంటే నేను ఇంత కష్టపడి ఎందుకు చేస్తాను మరి, కాలుతో అందరం పట్టుకొని కాలుతో బాల్ అంతా డైరెక్ట్ బయట పడిపోతుంది కదా, ఇంత రిస్క్ ఎందుకు చేసినట్టు.
సో నాకు అందుకని కోపం వచ్చింది, వీళ్ళు బొక్కలు ఎత్తుకుంటే ఇవే రూల్స్ అనుకుంటున్నారు, ఇవే స్ట్రాటజీ అనుకుంటున్నారు అని.
అవును.
వాళ్ళు స్టార్ట్ చేస్తేనే నేను స్టార్ట్ చేసిన.
ఉమ్.
సో అట్లా ఎవ్రీవేర్ నాకు నాకు అర్థమైంది క్లియర్ గా నాకు తెలుస్తుంది కాబట్టి ఎవిడెంట్ గా నేను దాని గురించి మాట్లాడడం స్టార్ట్ చేసిన.
ఉమ్.
ఆ బేసిస్ మీదనే బెలూన్ టాస్క్ లో కూడా ఫైట్ చేసిన నేను.
ఓకే.
బెలూన్ టాస్క్ లో క్లియర్ గా రాసింది, బాక్స్ ఉంది. ఇప్పుడు బాక్స్ లోపల బయటకు వెళ్తే వాడు బాక్స్ బయటకు వెళ్ళిండు అని అంటే లోపలికి తీసుకెళ్లి ఆడిపియాలి అన్నప్పుడు బాక్స్ బయటకు వెళ్తే ఫౌల్ అని కాదు కదా దాని మీనింగ్.
అవును. ఉమ్. అదే
వాడు వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, కానీ వెళ్తే కనుక నువ్వు లోపలికే తీసుకొచ్చి ఆడిపియాలన్నది రూల్.
ఉమ్.
బయటకు వెళ్తే ఫౌల్ అంటది, అలా రాసి లేదురా అంటే క్లియర్ గా
అవును. ఆ, ఇంకోటి ఏంటంటే బాడీ మీద ఎన్ని బెలూన్స్ ఉన్నాయో అది కౌంట్ అని అన్నారు.
క్లియర్ గా కౌంట్ అన్నారు.
ఆ.
నా బాడీ మీద బెలూన్ ఉన్నాక కూడా వీడు బయటకు వెళ్ళిండు ఫౌల్ గేమ్ ఆడిండు నువ్వు వాడిని విన్నర్ చేస్తే నాకు ఎంత కోపం రావాలి.
ఉమ్.
ఉన్న రూల్ చెప్పాలి కదా క్లియర్ గా.
అవును.
ఇంకోటి నేను అది ఫౌల్ అంటే నేను బయటకు వెళ్ళింది ఫౌల్ అయినప్పుడు నేను బయటకున్న నా బెలూన్స్ నువ్వు లోపలికి వెళ్ళి వాళ్ళ కొడితే నువ్వు కూడా ఫౌల్ అన్నట్టే కదా.
అంతే కదా.
వాడు కూడా మరి బయట ఉన్న బెలూన్స్ ను కొట్టిండు, అదే కూడా మాట్లాడతలేడు.
ఉమ్.
సో ఎటు తిరిగి నాకే ట్రిగర్ అవుతా ఉన్నాయి అన్ని. సో నాకు అందుకని నేను వర్షౌట్ ఎందుకైనా అంటే అన్ని నాకు నెగిటివ్గా పోతున్నప్పుడు ఒక్కసారి నా మాట్లాడాలి కదా.
ఉమ్. ఉమ్.
దట్టు నేను చీఫ్, క్లాన్ చీఫ్, నేను కంటెస్టెంట్ అయినా ఒక సెకండ్ ఆగుతా, చీఫ్ అయినాక నేను ఎందుకు అవుతా.
ఉంటది ఉంటది. అవును. ఆ, అంతే కదా.
సో నేను వాయిస్ అవుట్ చేయడం స్టార్ట్ చేసాను, ఎందుకంటే మనం గట్టిగా వాయిస్ అవుట్ చేస్తేనే మనకు న్యాయం దొరుకుతుంది అన్నది నా పాయింట్ ఉండే.
అవును అవును అవును. నువ్వు మీరేంటంటే అందరి వైపు నుండి ఆలోచించారు.
ఎగ్జాక్ట్లీ.
సో అది వాళ్ళకి అర్థం అవ్వలేదు.
ఇక వాళ్ళు అట్లా అంటే ఇక నేను ఏం చేయగలుగుతా దానికి, నా చేతిలో ఏం.
అంటే అండ్ ఇంకోటి ఏంటంటే ఆ గుడ్ టాస్క్ అనేది నిజంగా అసలు ఆ టాస్క్ చూసిన తర్వాత ఆడియన్స్ నుండి చెప్తున్నా, బిగ్ బాస్ అనేది ఒక చెత్త గేమ్ లా అనిపించింది అక్కడ.
అవును
ఎందుకు అలా అంటున్నానంటే ఏ ఒక్కరు కూడా ఆ, అంటే రూల్స్ ప్రకారం ఆడినట్టయితే అనిపించలే.
ఆడలే, ఎవ్వరు ఆడలే.
ఒకటి ఫౌల్ వద్దన్నారు, ఫౌల్ చేశారు.
అవును అవును ఫిజికల్ చేసిరా లేదా, కానీ ఒక్కసారి వార్నింగ్ రాలేదు ఫిజికల్ చేసిరు.
ఫిజికల్ వద్దన్నారు, ఫిజికల్ చేసినారు, చేశారు, అంత ఫిజికలే జరిగింది. ఇప్పుడు ఆ- అవి మేమ్స్ లో కూడా చాలా వస్తున్నాయి, మీరు చూస్తున్నారు లేదు, మొత్తం జరిగింది, ఎక్కడ వార్నింగ్ కానీ ఏం రాలేదు.
చూడట్లే నేను.
అంటే నేను నా డౌట్ ఏంటంటే స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు బిగ్ బాస్ చెప్తాడు మన రూల్ బుక్ వచ్చేటప్పుడే
Exactly Bigg Boss rule book లో డార్లింగ్ ఏం రాసింది తెలుసా, ఫిజికల్ వైలెన్స్ గనక చేసినట్టు నాకు అనిపిస్తే డోర్లకెళ్ళి బయటకు పంపించేస్తా అన్నది. అంత సీరియస్ గా రాసినాక కూడా ఫిజికల్ చూసారు కదా ఇట్లా ఎగిరేసుకుంటా ఎటు పడతా అటు.
ఉమ్, ఇలా ఇలా ఇసిరేశారు అటు పాపం ఆడపిల్లలు అంటారు.
ఇక మరి దాన్ని ఏమంటాడు డార్లింగ్, దాన్ని ఫిజికల్ వైలెన్స్ అనక దానికంటే పెద్ద క్రైమ్ నేనేం చేసినా అని నాకు అనిపించింది.
ఆ, ఉమ్. సో వాళ్ళకు ఉన్నారు ఇంకా ఫిజికల్ గా కొంచెం అట్లా స్ట్రాంగ్ ఉంది టీము.
అవును
సో మరి ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళు అలా ఉన్నప్పుడు మనం కొంచెం తగ్గే ఆడాలి, ఎందుకంటే నెక్స్ట్ టైం టాస్క్ ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. దెబ్బలు తగులితే ఇంకా వేరే టాస్కులు ఉంటే కూడా ఆడతాడు డార్లింగ్, నాకు అర్థం కాదు.
అంతే కదా,
అప్పటికే నాకు నబీల్ నా దగ్గరకు వచ్చి డార్లింగ్ నాకు బ్యాక్ ఇంజురీ అయింది అన్నాడు. అన్నప్పుడు నువ్వు పోరా, నీకు దెబ్బ తగులుతా తగిలింది పోయి ఆడుకో అని నేను అంటానా, నువ్వు వచ్చినా సరే అని అంటాను, అనలేను కదా.
అనలేం కదా, అనలేం కదా.
మళ్ళీ మణికంఠగాడు ఆల్రెడీ పడిపోయిండు, వాడిని చూస్తే భయమైంది నాకు.
అది షాక్ అయ్యాం యాక్చువల్లీ.
వాన్ నాకు ఫ్యూజులు అవుట్ అయినా డార్లింగ్, నాకు కొట్టుకొని కొట్టుకొని నేను తలకాయకి ఏమైనా వాళ్ళ కొట్టుకుని, ఎందుకంటే వానికి వానికి బిట్లు ఉన్నాయి కదా, నాకు భయమే ఉరికినా నేను నేనే ఉరికినా.
అసలు <laughs> అందరూ ఎవరి గేముల్లో ఆపట్లేదు. అవునవును, మీరు ఒక్కరే వెళ్ళారు ఇక్కడ గుడ్ల నుండి వదిలేసి అక్కడ పరిగెట్టారు.
ఎందుకంటే అది ఏం స్ట్రాటజీ అనుకున్నారో ఏమనుకున్నారో ఎవడు పట్టించుకోవట్లేవాడిని.
అవును చూసా.
నేను ఊరికి గట్టిగా అరిచి అరిచి తిట్టి బిగ్ బాస్ పాస్ చెప్పండి పాస్ చెప్పండి అంటే అప్పుడు పాస్ అంటే నిఖిల్ గారు ఉరికొచ్చి దన్నన్న చెవు పెట్టి చూసిండు వానికి బ్రీతింగ్ ఉందా లేదా అని.
ఆ.
అంత భయమైనప్పుడు ఎందుకు అనిపిస్తాడు డార్లింగ్, అనిపించదా?
కానీ అక్కడ కూడా నీకే నెగిటివ్ అన్నాడు చూడు మళ్ళీ మణికంఠ.
అదే కదా
అరే నువ్వు బాగాలేదు, నువ్వు రెస్ట్ తీసుకోరంటే మళ్ళీ వచ్చి నేను ఆడుతా, నేను ఎందుకు ఆడకూడదని.
నువ్వు నువ్వెవరు నాకు చెప్పడానికి అంటాడు వాడు. మళ్ళా వానికి నైట్ ఇంటి రూమ్లోకి వచ్చిన తర్వాత మణికంఠ నీ పొజిషన్ ఇదిరా అంటే, అయ్యా సారీ అన్న నేను అదంతా తెలియదు, నీకు తెలియదు కాబట్టి చెప్పిండ్రా నేను నీ పొజిషను, అయినా కూడా నువ్వు వాదించినావు, నేను ఏం చేయాలి కానీ అన్న.
ఉమ్. చెప్పిన అవును. ఉమ్.
సో ఇట్లా ఇవన్నీ జరిగినాయి. మరి వాళ్ళు ఎన్ని ప్లే చేసారు ఎన్ని ప్లే చేయాలో నాకు తెలియదు. నేనైతే ఒకటే మాట్లాడినా, నేను అందుకే డార్లింగ్ నేను బయటకు వచ్చినా నేను ఎందుకు డిసప్పాయింట్ ఫీల్ కాలే, నన్ను చీఫ్గా తీసేసినా నేను ఎందుకు ఫీల్ కాలే అంటే, ఐదు మంది కంటెస్టెంట్లు నా క్లాన్ మెంబర్స్ అందరూ we are very proud of you, నువ్వు మమ్మల్ని ఆపిన విధానం, నువ్వు మా గురించి తీసుకున్న కేర్, గుడ్లు ఓడిపోయినాం ఓకే, కానీ నువ్వు కొన్ని రూల్స్ మీద స్టిక్ ఆన్ అయినావు, నువ్వు దాని మీద ఉన్నావు ఫస్ట్ నుంచి కూడా, we are proud of you అని అందరూ నా దగ్గరకు వచ్చి కంగ్రాచులేట్ చేశారు.
ఉమ్. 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 అవును.
నేను అందుకే చాలా హ్యాపీగా బయటకు ఎందుకు వచ్చినా అంటే ఏ బ్యాడ్ మెమరీతో నేను బయటకు రాలేదు.
సూపర్. అంటే మీ మీ క్యాలిక్యులేషన్ అయితే కొంచెం క్లారిటీగా ఉంది డార్లింగ్. ఎందుకంటే ఫస్ట్ రౌండ్లో మీకు థర్టీ ఎన్ని వచ్చాయి, థర్టీ ఫైవ్ వాళ్ళకు సిక్స్టీ వచ్చాయి.
అవును
then next round అనేది మీకు ఒకసారి నైంటీ గుడ్స్ వచ్చాయి.
వచ్చినాయి, నైంటీ వచ్చినాయి.
అంత కష్టపడితే వచ్చింది దానికన్నా ఒక్క నిమిషం కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించడం వచ్చేసింది.
అవును బ్రెయిన్ పెట్టి ఆడినాం.
సో దీనికన్నా ఫిజికల్ కాసేపు ఆగితే నెక్స్ట్ ఇంకోటి ఉండొచ్చేమో అని ఆలోచించినారు.
ఎగ్జాక్ట్ అది ఎవడు ఆలోచించలేదు.
ఉమ్.
మళ్ళీ పోయి వాళ్ళే డిసప్పాయింట్, ఈ మాత్రం దానికి మరి ఇంత రక్తాలు చిందించుకొని మేమెందుకు ఆడినాం రా అని ఫీల్ అవుతారు. అంత మాట్లాడిన వాళ్ళే మరి ఫస్ట్ టైం రెండు వాళ్ళకి హైయెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ దాంట్లోకి వెళ్ళి మా దాంట్లోకి వెళ్ళి ఒకటిని తీసేసినప్పుడు మరి మేము హైయెస్ట్ ఉన్నప్పుడు మాకు కూడా ఒక ఆప్షన్ ఇస్తే నేను అసలు పట్టించుకోకపోయేటోని.
ఉమ్. ఉమ్. అంతే. అవును.
మాకు ఆప్షన్ ఇవ్వకపోయేసరికి మరి ఆప్షన్ ఇవ్వని దానికి ఈ టాస్క్ ఎందుకు పెట్టారని నేను ఫీల్ అయినా, అంతే కదా.
ఉమ్. అవును.
అప్పుడు నాకేమనిపిస్తుంది, వాళ్ళకే అన్ని ఫేవర్లు అవుతున్నాయి అనిపిస్తుంది, అనిపించదు క్లాన్ చీఫ్.
ఖచ్చితంగా.
సో మేము ఫీల్ అవుతామా కామా?
ఉమ్.
మళ్ళీ
మీరు అవడం పక్కన పెడితే మీ మీతో పాటు ఉన్న ఫైవ్ మెంబర్స్ కూడా అంటారు.
అందరూ డిసప్పాయింట్ అయ్యారు, అందరూ డిసప్పాయింట్ అయ్యారు.
ఉమ్.
అందుకనే అందరూ నేను కొన్ని అరే మన సైడ్ పోతలేదురా కొంచెం బయాస్ వెళ్తుంది అని నాకు అనిపించినప్పుడు అందరూ హానెస్ట్ గా ఫీల్ అయింది అందుకే.
ఉమ్.
కానీ ఆ పదం చాలా పెద్ద క్రైమ్ లాగా అయిపోయింది ఇప్పుడు. కానీ మేము ఆ టైంలో ఫీల్ అయింది అదే.
ఓకే.
అందుకే కదా నన్ను తిట్టినా కూడా మిగతా వాళ్ళు సార్ తెలుసో తెలియక మేము కూడా దాన్ని యాక్సెప్ట్ చేసినాము అని కూడా వాళ్ళందరూ ఎందుకన్నారంటే వాళ్ళు కూడా పాపం ఎవ్వడు కావాలని అనలేదు అక్కడ, నిజంగా మనస్ఫూర్తిగా ఫీల్ అయ్యే మాట్లాడినాం.
అవును. ఉమ్.
సో ఇవన్నీ చెప్తే కానీ తెలియదు ఎవరికి.
అవును. అండ్ ఇంకోటి నిఖిల్ అనే వ్యక్తి జెన్యునా ఫేకా? కరెక్ట్గా చెప్పు. ఎందుకంటే ఒక్కొక్క సిచ్యువేషన్లో చాలా డీప్గా ఒక బ్రదర్ బాండింగ్తో వచ్చి మాట్లాడుతున్నారు, ఒక్కొక్క సిచ్యువేషన్లో కొంచెం ఫ్లిప్ అవుతున్నారు, సమ్ అదర్ పర్సన్ వైపు వెళ్తున్నాడు అని అర్థమవుతుంది. మీకు ఎలా అనిపించింది?
నిఖిల్ యాక్చువల్గా ఒక జెన్యున్ మంచి ప్లేయర్.
ఉమ్, ఉమ్,
కానీ నేను బాధపడ్డది ఎక్కడ అంటే, సి వాడు స్టిల్ ఎవడు గెలుస్తాడంటే నాకు వాడు బాగా కనెక్ట్ అయ్యాడు కాబట్టి వాడు గెలవాలని కోరుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను వాడికి వచ్చేటప్పుడు కూడా చెప్పినా నువ్వు ఎమోషనల్గా వెళ్ళి నువ్వు కొంచెం గేమ్ పోతుందిరా అని. నేను ఫీల్ అయింది ఎక్కడ అంటే ఫస్ట్ టైము అరే మనం ఆర్టిస్ట్లం రా, ముఖాలకు దెబ్బ తాకించుకోవద్దు అని నువ్వు అంత కన్సర్న్ చూపించినావు.
ఉమ్, అన్నారు.
అండ్ నెక్స్ట్ అది ఫుడ్ టాస్క్ అప్పుడు అమ్మాయిలందరూ ఫుడ్ పాపం వాళ్ళకి వెళ్తే బెటర్ రా, మాకు రాకున్నా ఓకే అని అంత కన్సర్న్ చూపించినప్పుడు ఆబ్వియస్లీ థర్డ్ టాస్క్ అప్పుడు ఆడోళ్ళు ఫైట్ చేసినా వాళ్ళను నూకేసేంత కోపం ఎందుకుందిరా, మరి ఆ నిఖిల్ ఎక్కడ పోయిండు అన్నది నా బాధ.
ఉమ్, అవును.
అందుకనే మీరు అబ్జర్వ్ చేస్తే గేమ్ మధ్యలో వాని దగ్గర పిలుచుకొని వాని భుజాల మీద చెయ్యేసి, ఇది నువ్వు కాదురా, నిన్ను ఇట్లా ఎవరు రెచ్చగొడుతున్నా నాకు తెలుస్తలేదు, కానీ ఇది నువ్వు కాదు మామ, ఆడోళ్ళ గురించి, గేమ్ గురించి, మనిషి గురించి, ఫిజికల్ గురించి ఇంత ఆలోచించే నువ్వు ఇప్పుడు ఎందుకు ఆలోచించలేకపోతున్నావు అని అన్న.
ఉమ్, అవును. ఉమ్, ఆ, ఉమ్,
అంటే వాడు మామా మనం మనమే కొట్టుకునేలాగా అవుతుందిరా, ఏం టాస్కులు రా ఇవి, నాకు అర్థమైతలేదురా అని అన్న దగ్గరకు వచ్చి, ఏమని ఉండని మామ టాస్క్, కానీ నువ్వు నువ్వే, నిన్ను చూసేటోళ్ళు నీలాగానే చూస్తారు, ఇది నువ్వు కాదు అని చెప్పి కూడా చెప్పిన వాడికి నేను.
ఉమ్, అంతే, అంతే కదా. ఉమ్,
సో నేను ఫస్ట్ నుంచి ఫేక్ ఉండి ఇప్పుడు మాట్లాడితే ఓకే, మరి అవన్నీ ఎవ్వడు చెప్పట్లేదు బయట, ఎక్కడా అవన్నీ బయటకు రావట్లేదు.
ఉమ్,
ఓన్లీ వీడు తిట్టిండు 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 అంటే వారి బాధ ఎవరికి అవసరం లేదు, వాడిని ఎట్లా నెగిటివ్ చేయాలి.
<laughs> ఉమ్.